హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ విజయాని. ఎక్కడికో వెళ్తున్నారక్క అనుకుంటున్నారా? అవునండి, ఎక్కడికో కాదండి, మేము అరుణాచలం వెళ్తున్నాము. 5:30కి రావాల్సిన ట్రైను నైట్ 8 o'clock అయ్యింది. ఎంతసేపటికి రాలేదు, చాలా లేట్ అయ్యింది. ట్రైను వచ్చేసి వీక్లీ వన్ టైమే ఉంటుంది మాకైతే. ఎర్రగుంట్ల నుంచి అరుణాచలం డైరెక్ట్ ఉంది. మొత్తానికైతే అరుణాచలం వచ్చేసామండి. 5:30కి అలా రెడీ అయిపోయేసి గుడికి వెళ్తున్నాము. చూడండి, తెల్లవారుజామున ఎంత చక్కగా కనిపిస్తుందో కదా గుడి. గుడి వెనకాలే గిరి ప్రదక్షిణ, గిరి ఆ పరమేశ్వరుడే గిరి రూపంలో ఉన్నాడంటారు కదా. చూడండి, రాజగోపురము చాలా హైట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది విఘ్నేశ్వరుడు. అలాగే స్టార్టింగ్లోనే కోనేరు ఉంటుంది. కోనేరు పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చాలా పెద్ద కోనేరు అండి, చిన్నదైతే కాదు. చూస్తున్నారు కదా, చాలా పెద్ద కోనేరు. 2 కోనేరులు ఉంటాయి లోపల. రెండో గోపురం దాటిన తర్వాత ఒకటి, ఫస్ట్ గోపురం రాజగోపురం దాటుతూనే ఒకటి ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ వినాయకుడు గుడి ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి 1000 స్తంభాల మండపం ఉంటుందండి. చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడ రెండో గోపురం దాటుతూనే రెండో కోనేరు వస్తుంది చూడండి. ఇది చాలా బాగా నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా పెద్ద కోనేరే. కోనేరు ఎదురుగానే వినాయకుని గుళ్ళు ఉన్నాయి. ఎక్కడ చూసినా విఘ్నేశ్వరుని గుళ్ళు, సుబ్రహ్మణ్య స్వామి గుడులు ఉన్నాయి. లోపల చూడాల్సిందే, కంపల్సరీగా చూడాలి. అన్నీ 9 గోపురాలు ఉన్నాయండి. గుడులు చాలా ఉన్నాయండి, శివలింగాలు. ప్రతి ఒక్క గుడి కూడా దర్శనం చేసుకోవాలి కంపల్సరిగా. చూడండి, ఇవన్నీ ఎన్ని గోపురాలు ఉన్నాయి ఏమిటి అని, దేవాలయం మొత్తం నమూనా ఎలా ఉంటుంది అనేసి ఇక్కడ ఒకటి పెట్టారు. ఏమిటి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేసి. చూడండి, గోపురాలు ఎన్ని గోపురాలు ఉన్నాయి. చాలా చక్కగా ఉంటుందండి, బాగా చూడొచ్చు. ఫొటోస్ కూడా తీసుకుంటారు చాలామంది. ఎంతో చక్కగా చేశారు అసలు వాళ్ళు. చాలా టెంపుల్స్ ఉన్నాయి లోపల, కంపల్సరీగా చూడాలి.
3 గోపురాలు దాటిన తర్వాతే మనకు ఆ పరమేశ్వరుడి దర్శనం కలుగుతుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది మూడో గోపురం దగ్గర. బాగా పెద్దగా ఉంటుందండి గుడి అయితే. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఫొటోసు, అక్కడ ఎలా వెలిసాడు ఏమిటి అనేది అన్ని ఫొటోస్ రూపంలో ఉంటాయి. చక్కగా నిదానంగా చూడండి. వెళ్ళిన వాళ్ళు మటుకు ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టు కాకుండా వెళ్ళి వస్తే ఏమీ అనిపించదండి. అక్కడ చక్కగా కొద్దిసేపు అన్నీ చూసుకొని నిదానంగా వస్తేనే ఆ అనుభూతి కలుగుతుంది. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం ఇదిగోండి వచ్చేసింది మెయిన్ టెంపుల్. చుట్టూ కొబ్బరి చెట్లే ఉన్నాయి. చాలా అందంగా ఉంటుందండి ప్లేస్ అయితే. మనము దర్శించాల్సిన ప్లేసే అండి, మనము కంపల్సరిగా దర్శించాలి. ఇదే అండి మెయిన్ టెంపుల్. ఇది వచ్చేసి అరుణాచలేశ్వర టెంపుల్, పక్కనే అమ్మవారి టెంపుల్ చూస్తున్నాం కదా, ఇది అమ్మవారి టెంపుల్. వెనకాల వచ్చేసి గిరి, మొత్తం గిరి ప్రదక్షిణ చేస్తారంటారు కదా, ఆ పరమేశ్వరుడే గిరి రూపంలో ఉన్నారని. చూడండి చుట్టూ చక్కగా ఒక్కొక్కటి నిదానంగా చూడాలండి. ఇదే మెయిన్ టెంపుల్ చూడండి. ఇలా క్యూ లైన్లో వెళ్తే లోపలికి వెళ్ళాలి. ఎంత చక్కగా ఉంటుందంటే అంత బాగుంటుందండి. మండపాలు అన్నీ ప్రతి చోట ఎక్కడ చూసినా శివలింగాలే కనిపిస్తాయి. ఇలా మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి ఇలా కొంచెం లోపలికి వెళ్ళాలి, అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మారేడు దళము, అలాగే మారేడు దళం చెట్టు ఉంటుంది, రావి చెట్టు ఉంటుంది. అంటే చెట్లు ఒక చెట్టులో ఒకటి మొలిచి రెండు చెట్లు ఉన్నాయండి. చూడండి చక్కని ప్లేస్.
ఎన్ని వీడియోస్ చూసినా ఏ దాంట్లో చూసినా మన కళ్ళతో మనం చూసినట్టు ఉండదండి. మన కళ్ళతో మనం చూస్తేనే ఆ ఆనందమే వేరు. నిజమంటారా కాదంటారా? ఈ చెట్టు వచ్చేసి అది చెప్పాను కదా, మారేడు దళం రావి చెట్టు రెండు కలిసి ఉన్నాయని. ఈ చెట్టులో ఏడుగురు సప్త ఋషులు ఉంటారంట. కనీసం ఒక్క సప్త ఋషులైనా ఒకటన్నా కనిపించాలని అంటారు. అవి ఏంటి అనేది పేర్లు చెప్పకూడదు. నాకైతే 5 కనిపించాయండి. వీడియోలో సరిగా కనిపించలేదు. అవి చెట్టు కలర్లోనే సేమ్ కలర్ అవే ఉంటుంది, అందుకని దగ్గరగా చూస్తే కానీ అవి కనిపించవు. ఇక్కడే శివలింగం కూడా ఉన్నారండి గుడిది. ఆ గోపురాలు చూస్తుంటే ఎలా కట్టారా వీళ్ళు అనిపిస్తూ ఉంటుంది. ఎంత బాగున్నాయో కదా శిల్పులు, చాలా చక్కగా చెక్కారండి శిల్పాలు. ఏ టెక్నాలజీ లేని ఆ కాలంలోనే ఇంత చక్కగా చేశారంటే చూడండి ఎంత చక్కగా చెక్కారో శిల్పాలు కానీ పైన డెకరేషన్స్ కానీ. నందీశ్వరుడు అండి. ఇక్కడ ప్రసాదాల కౌంటరు. ప్రసాదాల కౌంటర్లో కూడా మనకి లడ్డు ప్రసాదం దొరుకుతుంది. లడ్డు, అరిసెలు, పులిహోర, చక్కెర పొంగలి. చూసారా ఎంత చక్కగా ఉందో కదా మండపము. అక్కడికి వెళ్ళి చూస్తేనే ఆనందమే వేరండి. మనం ఎన్ని వీడియోస్లలో చూసినా ఆనందం రాదు. దగ్గరికి వెళ్ళి చూస్తేనే ఆనందంగా ఉంటుంది. మనసుకు ఆనందం, సంతోషం కూడా ఉంటుంది. విఘ్నేశ్వరుని గుడి, ప్రతి ఒక్క గుడి కంపల్సరిగా చూడండి. ఇలా మనము రాజగోపురం స్టార్టింగ్లోనే ఉంది కదా, రాజగోపురం నుంచి ఇట్లా క్యూ లైన్లో వెళ్తే అన్నప్రసాదం పెడతారు. ప్రతిరోజు 8 నుంచి సాయంత్రం 8 వరకు మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
చూడండి, చక్కగా సాంబారు, ఆలుగడ్డ ఫ్రై, ఊరగాయ, పెరుగు, రసము చక్కగా చాలా బాగుందండి. మేము కూడా వెళ్ళినప్పుడల్లా తింటాము. చూడండి, ఇక్కడ నుంచి గుడి ఎంత చక్కగా కనిపిస్తుందో కదా, చాలా అందంగా కనిపిస్తుంది. వెనకల కొండ, ముందర గుడి చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ అన్నప్రసాదం తినేసి ఇట్లా వెళ్ళేటప్పుడు కోనేరు దగ్గర నుంచి చూడండి, అంత మొత్తం గుడి మొత్తం కనిపిస్తుంది చూడండి. క్యూ లైన్లలో ఉన్న జనం ఎప్పటికీ ఉంటారండి. క్యూ లైన్ ఫుల్గా ఉంటారు అన్నప్రసాదానికి. అక్కడికి వెళ్తే కంపల్సరిగా తినండి అన్నప్రసాదం, దైవ ప్రసాదం కదా. మొత్తానికైతే దర్శనం చేసుకొని అన్నప్రసాదం తినేసి బయటికైతే వచ్చేసాం. చూడండి ఎంత గోపురంలో ఎంత ఎత్తుందో అసలు. మొత్తానికి అరుణాచలేశ్వరుని చూసేసాము. మొత్తానికి దర్శనం అయిపోయింది. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మొదటిసారి మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయినా.